నమస్తే, welcome to STUDIO4NEWS. Bapatla జిల్లా కర్లపాలెం మండల పరిషత్ కార్యాలయంలో మధ్యాహ్నం ఎంపీపీ యారం వనజ అధ్యక్షతన జరగాల్సిన మండల పరిషత్ సర్వసభ్య సమావేశం ఎంపీపీ, ఎంపీటీసీలు గైర్హాజరవ్వడంతో వాయిదా పడింది. సమావేశం నిర్వహించేందుకు MPDO Srinivasarao, superintendent Rajani, EO PRD Srinivasarao సహాయత్తమై సర్వసభ్య సమావేశ మందిరంలో ఆసీనులవ్వగా 20 మంది సర్పంచ్లకు 5గురు మాత్రమే హాజరయ్యారు. పలు శాఖల మండల స్థాయి అధికారులు హాజరు కావాల్సి ఉండగా అసిస్టెంట్లు హాజరయ్యారు. ఎంపీటీసీలు అందరూ గైర్హాజరవడంతో ఎంపీడీఓ శ్రీనివాసరావు సమావేశాన్ని వాయిదా వేసినట్లు ప్రకటించారు. మండల పరిషత్లో ఉన్న నిధులను సమావేశంలో తెలియపరచుకోవడం, ఆయా సెగ్మెంట్లకు నిధులు కేటాయించకుండా మొక్కుబడి సమావేశాలకు రావాల్సిన అవసరం ఏముందని ఎంపీటీసీలు ప్రశ్నిస్తున్నారు. కర్లపాలెం మండల పరిషత్లో గతంలో ఎంపీటీసీలు చేసిన 15 పనులకు గాను 30 రూపాయలు లక్షల నిధులు చెల్లించలేదని ఏవో కుంటి సాకులు చెబుతున్నారని ఎంపీటీసీలు ఆగ్రహం వ్యక్తం చేస్తూ గైర్హాజరవుతున్నట్లు సమాచారం.
కింద ఏమన్నా సమీర్ వాళ్ళు అంతా ఎక్కడున్నారు అమ్మా? మీ వాళ్ళు ఎక్కడ కింద ఉన్నారు, ఫోన్ చేసి పిలవండి అమ్మా. కింద మీ సెక్రటరీలు అమ్మా, ఆడేం జరుగుతుంది? నేను వచ్చానని మండల స్థాయి అధికారులు ఎవరు అమ్మా? శ్రీనివాస్ గారు.